ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఛానల్లో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. July ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని rahasyanga ఇష్టపడుతూ ఉన్నారు. కనుక ఆ వ్యక్తి ఎవరు, మిమ్మల్ని rahasyanga ఎందుకు ఇష్టపడుతున్నారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే పూర్తి అంశాలన్నీ కూడా మనం ఈ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, అదేంటంటే మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని క్లిక్ చేయడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకుంటే గనక వీరి యొక్క రాశిలో ప్రతి రాశి వారి జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ గ్రహాల యొక్క సంచారాలు, వాటి స్థానాలు మరియు కలల వల్ల ఏర్పడే ప్రభావాలు ఆయా రాశుల వారిపై శుభ అశుభ ఫలితాలనేవి చూపిస్తూ ఉంటాయి. ఇవి ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ రాశి వారికైతే గతంలో చాలా సమస్యలు ఎదుర్కొని ఉంటారు. ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఈ రాశి వారు జీవితంలో రేపటి నుంచి కూడా కొత్త మలుపు అనేది తిరగబోతోంది. ఇక ఈ రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికైతే వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. వీరికి మంచిదనం, పట్టుదల అయితే అధికంగా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. అయితే vrushaba రాశి వారు ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులే కానీ వేరే వాళ్ళు వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులైతే కారు. ఈ యొక్క vrushaba రాశి వారు ఇదివరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుండి కూడా వీరు జీవితంలో ఎంత గొప్పగా మారబోతున్నారు.
అయితే గ్రహాల్లో అనుకూల మార్పుల వల్ల ఈ రాశి వారికి అదృష్టయోగం అయితే చాలా బాగా అయితే పట్టబోతోంది. మీరు ఇన్నాళ్ళుగా పడిన కష్టాలను అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం అయితే దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని కఠినమైన సందర్భంలో దేవుడు అనేవాడు లేడని, మా మీద ఎందుకు ఇంత పగబట్టావని ఆ దేవుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉండి ఉంటాయి. కానీ ఇక ఇప్పుడు వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ రాశి వారు స్వభావాలు తెలుసుకున్నట్టయితే గనక వీరు తమ మనసులోని విషయాలను ఎవరికీ కూడా చెప్పరు. ఎవరైనా ఏదైనా విషయాన్ని వీరికి చెప్పినట్లయితే ఆ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ కూడా చెప్పరు. ఆ విషయాన్ని కూడా rahasyanga అయితే ఉంచుతారు. ఇక vrushaba రాశి వారు మంచి ఆకర్షణ ఏవైనా రూపాన్ని కలిగి ఉంటారు. వీళ్ళకి కళ్ళల్లో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారైతే ఒక రకమైన అధికార స్పష్టత అయితే ఉంటుంది. పురుషుల విషయానికి వస్తే వారు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ధైర్యంగా ఎదుటి వారిని తమ మాటలతో చేతులతో ఇట్టే ఆకట్టుకునే విధంగా అయితే వీరు ఉంటారు. వీరి వ్యక్తిగతంలో ఒక రకమైన అయస్కాంతం కలిగి ఉంటారు. ఇక వీరి వద్ద అబద్ధాలు చెప్తే వీరికైతే అస్సలు నచ్చదు. ఇతరులు చెప్పేటువంటి విషయాలు నిజానిజాలు ఏమిటి అనే విషయాన్నైతే ఈ యొక్క vrushaba రాశి వారు త్వరగా అయితే గ్రహించగలుగుతారు. ఈ రాశి వారు డిఫరెంట్ గా ఆలోచించే మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడేవారు అంటే వీరికైతే అస్సలు నచ్చదు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వం భిన్నంగా అయితే ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఖచ్చితంగా ఉండాలి అనుకుంటారు. కానీ ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కేవలం తమ గురించి, తమ కుటుంబం గురించి మాత్రమే కాకుండా ఈ సమాజం గురించి, తమ చుట్టూ ఉన్న వారి గురించి కూడా వారు మంచి చెడుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి ఆలోచన విధానం చాలా విభిన్నంగా అయితే లోతుగా అయితే ఉంటుంది. ఇక వీరు ఈ పక్క వారి కష్టాన్ని తమ కష్టంగా భావించి వెంటనే చలించిపోయే అత్యంత సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క vrushaba రాశి వారి మనస్తత్వం ఇలాంటిది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారు ముఖ్యంగా టెక్నికల్ రంగంలో ఒక స్థాయికి అయితే చేరుకుంటారు. ఈ సమయంలో వీరి యొక్క రాశి శత్రువులు అసూయపడి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి అని మాత్రం సూచించడం జరిగింది. ఇక పోటీలు మిమ్మల్ని మానసికంగా వేధించవచ్చు, కానీ ఓర్పు జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో ఈ యొక్క ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులకు మీ యొక్క ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవడం మానుకోండి. ఎందుకంటే మీకు ఈ విధంగా కలిసి రావు. కాబట్టి ఇదే సమయంలో అయితే మీరు ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒక వ్యక్తి అనేది rahasyanga మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో అయితే ఖచ్చితంగా ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అని మాత్రం మీకు తెలుస్తుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉంటారు. మిమ్మల్ని ఒక వ్యక్తి అయితే rahasyanga ఇష్టపడడం జరుగుతుంది. అదే విషయాన్ని ఈ సమయంలో అంటే ఈ మూడు రోజుల్లో మీ యొక్క ఖచ్చితంగా వారి యొక్క మనసులో మాట చెప్పడం అనేది ఈ రాశి వారికి అయితే జరుగుతుంది. ఇది నిజం, మీకు తెలియంది కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ఆ విషయాన్ని గమనించలేదు, గ్రహించలేదు. అయితే ఈ విషయం మీకు తెలియడం వల్ల మీ చుట్టుపక్కల వాళ్లకు గమనిస్తూ మాత్రం ఉండండి. ఎవరైతే మీకు అత్యంత ఇష్టంతో మీ చుట్టూ ఉంటారో వాళ్ళు నిజంగా మిమ్మల్ని రియల్గా అయితే ఈ సమయంలో ఇష్టపడడం అనేది జరుగుతుంది. అదే విషయాన్ని మీకు చెప్పడం వల్ల, మీకు మాకు చెప్పడం కాదు, పర్ఫెక్ట్గా చెప్పినట్టయితే ఆ విషయాన్ని ఒప్పుకోవడం అయితే జరుగుతుంది. మీలో ఎవరైతే అతనికి మీరు చెప్పడం జరుగుతుందో ఖచ్చితంగా ఆ వ్యక్తులు మీ ఇంటి దగ్గర యొక్క మీ పేరెంట్స్తో మాట్లాడడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు మాత్రమే ఆ వ్యక్తిని నమ్మండి. అంటే మీరు అలాంటి సమయంలో మాత్రమే నమ్మొచ్చు, అప్పటి వరకు నమ్మకండి. కానీ అతి ఎక్కువగా కూడా నమ్మకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ నమ్మకాల కంటే నమ్మిన వాళ్ళు ఎక్కువగా మోసపోతూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే పెళ్లి దాకా వెళ్తారో అటువంటి వ్యక్తులు మాత్రమే మీరు నమ్మాల్సి ఉంటుంది. అయితే ఇక vrushaba రాశి వారైతే మీ పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత ఇద్దరు ఇరువైపుల కుటుంబ సభ్యులు ఒప్పుకున్న తర్వాత మాత్రమే ఆ ప్రేమను పెళ్లికి అంగీకరించండి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో అయితే చాలా కష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో మీరు అనుకోకుండా కొన్ని సంఘటనలు అయితే చూడబోతూ ఉన్నారు. అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వారైతే వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలు విడిపోయినటువంటి వారు, అంటే ఎవరైతే విడివిడిగా ఉన్నట్లయితే ఉన్నారో వారు ఈ సమయంలో కలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులని తెలుసుకుంటారు. మళ్ళీ మీరు తిరిగి ఒకటవ్వబోతున్నారు. ఇకపోతే జీవితంలో ఒకటే ఛాన్స్. అంతేకాకుండా జీవితంలో అనుకోని సంఘటనలు చాలా వస్తాయి, ఆనందాన్ని కూడా మాకు దూరం చేస్తూ ఉంటాయి అని అనుకుంటారు. దాని ద్వారా మీ పేరెంట్స్ కన్న కలలైతే నిజమవుతూ కూడా ఉంటాయి. కాబట్టి vrushaba రాశిలో జన్మించినటువంటి వారికైతే ఇలా ఒక వ్యక్తి మిమ్మల్ని rahasyanga ఇష్టపడడం అనేది జరుగుతుంది. అది మీరు కూడా ఇష్టపడడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. వారు మీకు మూడు రోజుల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా ఈ భూమండలంలో ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని చూడండి, లేదంటే చాలా నష్టపోయిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ కొలీగ్స్ కానీ, మీ చుట్టాలు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మీ దగ్గరున్న మీ చుట్టుపక్కల వారు ఎవరైనా సరే vrushaba రాశి వారు అంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా vrushaba రాశి వారు మరిన్ని ప్రతికూల ఫలితాల నుంచి అనుకూల ఫలితాలు పొందాలి అంటే వీరు ఏం చేయాలి, పరిహారం ఏం చేసుకోవాలి, అలాగే వీరు ఏ దేవతారాధన చేసుకుంటే వీరికి మంచి జరుగుతుంది అని ఆలోచిస్తున్నట్టయితే దేవతారాధన, ముఖ్యంగా ఇష్ట దేవతారాధన అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా నిత్య దీపారాధన అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి. నిత్య దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఏదైనా చెయ్యాలి అనుకున్నా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ పనులు అనేవి దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి నిత్య దీపారాధన అలవాటు చేసుకోవడం చాలా మంచిది. ఇక అంతేకాకుండా ఎవరైనా సరే ఇష్టదైవారాధన చేయడం వల్ల మీకు ఇష్టదైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. వారి అనుగ్రహం ఉండడం వల్ల మీరు ఏ పని అనుకున్నా ఆ పనులన్నీ సఫలీకృతం అవుతాయని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి vrushaba రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే వారు వినబోతున్న న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.